హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యం వెళ్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడలాగున ప్రార్థన చేద్దాం. మహిమగల దేవ, సర్వోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు ప్రభావ, జీవన దేవ, జీవాధిపతి అయ్యా, పరిశుద్ధాత్మ దేవ నీకు వందనాలు ప్రభావ. నీవే గొప్ప దేవుడు వందన ప్రభావ. అవునా, నీ యొక్క పక్షం నిలబడి ఉన్నాము నాయన, మీరే మాతో మాట్లాడి సహాయం చేయమని. అవునా ప్రభా, నాయనా మీరు మేము కాదు నాయనా, మీరే మాట్లాడి సహాయం చేయమని అదే వేసిన ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మహిమ కలుగుగాక. దేవుని యొక్క నామమున మహిమ కలుగుగాక.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ దేవుడు మనతో నిశ్చయముగా ఒక విషయం తెలిసి తెలపడానికి ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ యెహోవా దేవుడు నా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిన యొక్క ఒక మాట, నీతిమంతుని తల మీద ఆశీర్వాదం వచ్చును అనే ఒక దాని మీదకి వెళ్ళి దేవుడు మనతో మాట్లాడడానికి నిశ్చయంగా ఉన్నాడు. అవును, నీతిమంతుని తల మీద ఆశీర్వాదం వచ్చును ఉంది. ఆ నీతిమంతుడు దేవుడికి ఇష్టానుసారమైన వాడు. హల్లెలూయా. ఆ నీతిమంతుడు దేవునికి ఇష్టానుసారమైన వాడు, నీతిమంతుడు దేవునికి కుమారుడుగా అనబడతాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. అది ఎలా అంటే వాక్యానుసారం యొక్క జీవితంలో నడిచినప్పుడు ఆ యొక్క నీతిని ఆయన ఆయన నీతిని అనుసరించు, ఆయన యొక్క వాక్కును అనుసరించి నడిచినప్పుడు నీతి క్రియలు ఆయనలో కుమరించబడ్డప్పుడు ఆయనకు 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 తల మీద ఆశీర్వాదము కుమ్మరిస్తాడని పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నాడు.
హల్లెలూయా.
ప్రియమైన కుమార కుమార్తె, నీవు నీ నోటి నుంచి వచ్చిన ప్రతి ఒక్క ప్రతి ఒక్క ప్రతి ఒక్క మాటను మాట అయినను ప్రతి ఒక్క క్రియలైనను అబద్ధము అబద్ధముతో కూడిన ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీ యొక్క ప్రార్థన, నీ యొక్క మాట అస్సలే ఆలకించడు. హల్లెలూయా. అక్కడ ఏమంటాడు తెలుసా? అక్కడ ఏమంటాడు తెలుసా? నీతిని గైకొని నడుచుతున్న వారికే నేను ఆశీర్వాదం ఇస్తా తెలియపరుస్తున్నాడు. హల్లెలూయా. ప్రియమైన కుమార కుమార్తె, నీ యొక్క జీవితం ఎలా ఉందో ఇప్పుడు ఈ రోజే తీర్మానం తీసుకో.
హల్లెలూయా.
నువ్వు వాక్యం వింటున్నావు కావచ్చు, నీ యొక్క నీతి క్రియలు ఎలా ఉన్నాయి? దైవానుసారం నీ యొక్క క్రియలు ఉన్నాయా? అపవాది చేత యొక్క పీడించబడ్డ క్రియలు ఉన్నాయా? ఇప్పుడే తీర్మానం తీసుకో. ఒకరి ముందు ఒక తీరు, మరొకరి ముందు ఒక తీరు కాదు. సంఘము సంఘము ముందు ఒక తీరు, సమాజం ముందు ఒక తీరు, నీ వ్యక్తిగతంగా ఒక తీరు, నీవు నీ యొక్క లోకానుసారం ఒక తీరు, దైవ వాక్యం వాక్కు తీరు ఒక తీరు కాదు. నీకు జీవితం ఎలా ఉండాలో తెలుసా? వాక్యానుసారం చేత నింపబడాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఏమన్నా తెలుసా? సంఘం ఎదుటను సమాజం ఎదుటను నీ యొక్క నీ యొక్క నీతి క్రియలు కూడా కలబడాలి. హల్లెలూయా. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఎప్పుడు ఎవరితో మాట్లాడుతున్నావు అంటే నీ యొక్క నీ యొక్క మాట క్రియను బట్టే ఆయన చూచి తెలియపరచారట. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజాలు మాట్లాడేటప్పుడు, నీతిని బోధించేటప్పుడు ఏం చేస్తాడో తెలుసా? ఏం చేస్తా? దేవుని వైపు చూసి దేవుణ్ణి అడిగి దేవుని పర్మిషన్ తీసుకుని మాట్లాడతాడు. హల్లెలూయా. ఇక్కడ ఉన్నది లేని లేది ఉన్నది బోధిస్తున్నారు, ఉన్నది లేని లేని ఉన్నది మాట్లాడతారు చూసావా? అది మాట్లాడిన ప్రతి ఒక్క మాట ఏమైతే తెలుసా? ఏమో తెలుసా? దేవుని వైపు కాదు కానీ నీతో మాట్లాడుతున్నా నీ ముఖం వైపు కానీ కాదు కానీ భూమి వైపు కానీ ఎటో వైపు కానీ చూసి మాట్లాడు. ఏదో తెలుసా? ఎందుకో తెలుసా? ఏ తెలుసా? నువ్వు మాట్లాడుతున్న ప్రతి ఒక్కటి ఆలోచించుకుంటూ ఆలోచించి నీ మైండ్ ఇంకేమి ఒక కలిగించాలో లోకాన్ని వైపు చూస్తూ మాట్లాడుతున్నావు. అదే అబద్ధ క్రియలు అంటారు. హల్లెలూయా. అదే అబద్ధ ప్రవచనాలు అంటారు. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యానుసారం ఉన్న ఒక వాక్యం చెప్పడం కాదు కానీ నువ్వెటో చూసి చెప్తుంటావు, ఎవరితో చెప్తుంటావు, అది నిజమైనది స్వచ్ఛమైనది కాదు అని పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నాడు. అందుకే ఏమంటుంటే తెలుసా? అవి ఇక్కడ నీతిమంతులు ఎవరు మరి? వాక్యానుసారం యొక్క జీవితం కలిగిన వారు, పరిశుద్ధాత్మ వాక్కుల చేత నింపబడ్డవారు, ఆయన యందు భయభక్తి కలిగిన వారు, ఆయన కొరకు ప్రాణం చేసి ప్రాణం త్యాగం చేసిన వారే నీతిమంతులు అంటున్నాడు. హల్లెలూయా. అదే నీతిమంతుల తల మీద ఆశీర్వాదం వచ్చును. సామెతల గ్రంథంలో రాయబడింది పదవ అధ్యాయం ఆరవ వచనంలో,
నీతిమంతుని తల మీదికి ఆశీర్వాద ఆశీర్వాదములు వచ్చును,
నీతిమంతుని తల మీ తల మీదికి ఆశీర్వాదం వచ్చును,
బలత్కారము భక్తిహీనుని నోరు మూసివేయును నోరు మూసివేయును.
బలత్కారము భక్తిహీనుని నూరు మోయించును. హల్లెలూయా.
హల్లెలూయా.
నీతిమంతుని నీతిమంతుని ఆ తల మీదకి ఆశీర్వాదం వస్తుంది. కానీ ఇక్కడేమంటున్నాడు తెలుసా? బలత్కారమును భక్తిహీనుని నోరు మూయును. హల్లెలూయా. బలత్కారము చేత నువ్వు బలత్కారము చేత నీతిని నువ్వు నీతిని నువ్వు పక్క పెట్టి బలత్కారం చేత నీవు ఉన్నది లేని లేని ఉన్నట్టు మాట్లాడుతుంటావు, ఉన్నది లేని లేని ఉన్నట్టు మాట్లాడుతున్నావు మాట్లాడుతుంటావు. నీ నోటు వచ్చిన ప్రతి ఒక్క అబద్ధము కలిగి ఉంటుంది. అది నీ క్రియలు జరుగుతున్నాయి కూడా జరుగుతున్నాయని చెప్తున్నావు. అప్పుడేమో తెలుసా? నిజము చెలి తెలియపరిచినప్పుడు, నీతిని ముందుకు వచ్చి నిలిచినప్పుడు నీ నోరు మూయబడుతుంది. ఎప్పుడో తెలుసా? మూయ మూయబడుతుంది ఎప్పుడో తెలుసా? రెండు నిమిషాలు, పది నిమిషాలు, అర్ధ గంట, సంవత్సరాలు అంటున్నావా? ఆరు నెలలు ఆరు నెలలు పది సంవత్సరాలు అనుకుంటున్నావా? జీవితాంతం మూయబడుతుంది. ఎక్కడ తెలుసా? నరకగ్నిలో తీర్పు, అక్కడ పరలోక రాజ్యంలో తీర్పు. నువ్వు నెగ్గకపోతే నరకగ్నిలో కాలిపోతుంది చూసావా? అప్పుడు నీ నోరు మూయబడుతుంది. హల్లెలూయా. అది బలత్కారము ఎంత పాపమో, బలత్కారము యొక్క విషయాలు ఎంత ఎంత చేదో, బలత్కారం యొక్క విషయాలు ఎంత నరకగ్నిలో కాలిపెడుతుంది తెలుసా? అపవాదైన సాతాను నిన్ను అలా వాడుకుంటాడు. అందుకే అంటున్నాడు, ప్రియమైన కుమార కుమార్తె, నీవు నీ నీతిని, నీవు దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళాలంటే నీ నీతిని అనుసరించు. దేవుని యొక్క నీ వాక్య నీతిని యొక్క అనుసరించు. నీతి వాక్యాలు దేవుని యందు వస్తున్నాయి. అందుకంటున్నాడు వా అక్కడ అందుకంటే ఆది యందు వాక్యం ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను.
ఆ వాక్యమే జీవపు ఊట, ఆ వాక్యమే జీవన ఆధారము, ఆ వాక్యమే నీ యొక్క జీవితాన్నే సరిదిద్దుతుంది. ఏ మనుషుల వల్ల కూడా కాదు, ఏ మనుషుల వల్ల కూడా కాదు నువ్వు నరకంలో నుంచి తప్పించడానికి నిన్నే దేవుడే కాపాడతాడు. ఏ మనుషుల వల్ల కాదట పరలోక రాజ్యానికి చీర తీసుకొని కూర్చుని పెట్టడానికి. అక్కడ తీర్పులో నెగ్గకపోతే అక్కడ ఏమో తెలుసా, అక్కడ తెలుసా జీవితాంతం నీ నోరు మూయబడుతుంది. ఈ లోకానుసారమైన జీవితంలో సుఖభోగాలు అందిస్తున్నా కావచ్చు, ఈ లోకానుసారంలో జీవితంలో లోకానుసారం యొక్క బ్రతుకు కోసము, లోకమున్న బ్రతుకు కోసము అబద్ధము మాట్లాడుతూ నువ్వు మోసగించుకుంటూ ఒకరిని మోసము చేసి ఒకరిని ఒకరిని ఒకరి ఒకరి దగ్గర నువ్వు నిజాన్ని కప్పిపుచ్చి అబద్ధము చెప్పుతూ బ్రతుకుతున్నావు కావచ్చు. కానీ అక్కడేమవుతుంది తెలుసా, పరలోక రాజ్యంలో వెళ్ళేటప్పుడు తీర్పులో నెగ్గకపోతే నువ్వు జీవితాంతము నోరు మూసుకునే ఒక స్థితి అక్కడ అగ్గిలో కాలిపోతూ ఉంటుంది. హల్లెలూయా. ఇప్పుడు చెప్పిన మాట వినకుండా, నువ్వు చెప్పిన మాట వినకుండా బైబిల్ వాక్కులు ఉన్నట్టుగా ఉన్న ఉన్నది ఉన్నట్టుగా నువ్వు జరగ జరిపించకుండా చేసినప్పుడు నీ ముందు నీ ముందు ఎవరైతే చెప్తున్నారో వారి మాట వినకు వినకుండా ఉన్నావో, వారికి నీవు దుష్టక్రియలతో చూస్తున్నావో అక్కడ నరకంలో నువ్వు కాలిపోతుంటావు తెలుసా. నీ ముందున్న వారు దేవుని యొక్క కుడిపాసలో కూర్చొని ఉన్నప్పుడు అప్పుడు లాజరు, అప్పుడు ధనవంతుడు లాజరు యొక్క దాహమవుతుంది అడిగిన అడిగినట్టుగా నువ్వు అడుగుతావు. హల్లెలూయా. రిబాబాలరమ. పరలోక రాజ్యంలో యొక్క స్థిరమైన యొక్క స్థిరమైన యొక్క స్థిరమైన యొక్క స్థిరమైన యొక్క బంగారం మేడతో కట్టి ఉన్నాడు, నీకు ధనమును కట్టి ఈ లోకానుసారం యొక్క ధనం వ్యర్థమని చెప్తున్నాడు. అది గమనిస్తలేవే? దేవుని యొక్క చిత్తానుసారం నడుచున్న యొక్క జీవితము అక్కడ పరలోక రాజ్యంలో ఆయన తండ్రి కుడిపాసన కూర్చున్నట్టు నిన్ను కూర్చునేటానికి కూర్చున్నటానికి నా కుమారుడు అని పిలుస్తున్నాడు, నీకు వినబడతలేదే అంటే ఆ అపవాది చేత నింపబడి పరలోక రాజ్యంలో నువ్వు పరలోక రాజ్యంలో నువ్వు పోకుండా అపవాది చేత నింపబడి నరకగ్ని దారంలో కూర్చున్నా నిలిచి ఉంటున్నావా? తీర్పు నిగ్గకపోతే నిగ్గకుండానే అక్కడ తీర్పు ఉండకుండానే ఈ పాపమైన లోకములో పాపమనే మత్తులో నిలబడి నువ్వు నరకానికి గురికి దారై ఉన్నావు. ఈ బాబాలారం ఎందుకు తెలుసా? దేవుని యొక్క చిత్తానుసారం ఎలా ఉందో అలా జరుగుతూ ఉంటుంది. దేవుడి పిలుపు లేనిదే పిలుపు లేనిదే నేను నేను పిలుపు లేనిదే దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తున్నావా? దేవుని యొక్క చిత్తానుసారం యొక్క జీవితం లేకపోతే నువ్వు నీవు బ్రతికే వేస్ట్, బ్రతికే నాశనం. ఎందుకు తెలుసా? అపవాది చేతిలో నింపబడి ఉన్నావు. నీ నోటిచ్చిన ప్రతి ఒక్క ప్రతి ఒక్క మాట అబద్ధ క్రియలుగా ఉన్నాయి, అబద్ధ క్రియలు ఉన్నాయి. లోకము లోకము అని చూస్తున్నావా? ఈ లోక క్రియలే నిన్ను ముంచేస్తున్నాయి. దాన్ని అనుసరించి నడుస్తున్నప్పుడు దేవుని యొక్క సంకల్పం ఎలా ఉందో అలా జరుగుతూ ఉంటుంది. నీ చేతిలో ఏ లేదు, ఎవరి చేతిలో ఏ మానవుని చేతిలో కూడా నిన్ను తప్పించే అధికారం ఎవరికీ లేదు. కనుక దేవుని యొక్క చిత్తానుసారం ఎలా ఉందో అలా జరిగించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు.
ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిది రెండులో,
నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల
నీవు నీ దేవుడైన యెహోవా నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల,
ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి.
ఆ నీవు దేవుడైన యెహోవా మాట ఎప్పుడైతే వింటావో ఆ యొక్క దేవుడు వచ్చి యొక్క దీవెనలు నీ కొరకు స్థిరంగా చేశాడు. ఆ దీవెనలన్నీ నీకు కుమ్మరించబడుతుంటాయి. ఎప్పుడైతే దేవుని యొక్క ఇష్టానుసారం ఒక జీవితం లేకుండా లోకానుసారం ఒక జీవితం కలిగి ఉన్నావో, అపవాది చేతుల మత్తులో ముంచి ఉన్నావో, ఆ ఆశీర్వాద దీవెన ఆశీర్వాదం ఏం చేస్తా తెలుసా? అక్కడ అక్కడ మతులు ఆగిపోతుంటాయి. నీకు నరకానికి దారిగా అపవాది అయిన సాతాను నీకు సాతాను మోపుతాడు కట్టి గుంజుతూ ఉంటాడట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
బైబిల్ ఉన్నది ఉన్నట్టుగా చేయకపోతే అది దేవుని యొక్క చేయకపోతే దేవుని యొక్క సంకల్పము కాదు. అపవాదికి మత్తులతో ముంచున్నావు, అపవాది క్రియలతో ముంచున్నావు, లోకానుసారం ఒక జీవితం ఉంది, లోకానుసారం బ్రతుకు ఉంది, లోకానుసారం ఒక జీవ ధర్మము అంటున్నావు, ఒక మిద్దెలు మేలు కావాలంటున్నావు, బంగారం ఆలోచిస్తున్నావు, డబ్బులు ఆలోచిస్తున్నావు. కానీ దేవునికి ఇష్టానుసారమైన జీవితం ఏంటో తెలుసా? నీకు హృదయమే కావాలంటున్నాడు. హల్లెలూయా. నువ్వు ఏం కూడా అవసరం లేదంటున్నాడు. ఏం తిందమో, ఏం తాగుదమో, ఏం ఏం ధరించుకుందామో సుఖభోగాలు అందిస్తున్నావు. కానీ దేవునికి కావాల్సింది తెలుసా? అది ఏమవుతుంది, నీకు హృదయమే నాకు కావాలంటున్నాడు. నీ హృదయాన్ని ఎప్పుడైనా దేవునికి ఇచ్చి ఉన్నావా? నీ యొక్క హృదయాన్ని దేవునికి ఇచ్చినప్పుడు నీలో నీ యొక్క జీవితంలో శాంతి శాంతి సమాధానం కలిగి ఉంటుంది. నీ యొక్క జీవితంలో నెమ్మది జీవి జీవితం కలుగుతుంది. అప్పుడు అప్పుడు తెలుసా, నా నీతి కుమారుడు ఈయనే, నా ప్రియమైన కుమారుడు ఈయనే అని అక్కడ నీ తల మీదికి ఆశీర్వాదములు కుమ్మరించబడతాడు. ఆ ఆశీర్వాదం ఎక్కడ ఆగకుండా గట్లుగా రావాలంటే నీవు దేవుని యొక్క సంకల్పం కలిగి ఉండాలి, దేవుని కోసం జీవించుతుండాలి, దేవుని కోసం మరణిస్తూ ఉండాలి, ఆయన కోసం ప్రాణం త్యాగం చేస్తూ ఉండాలి. మన కొరకే కలువరిలో రక్తం చిందించి ఆయన ప్రాణాన్ని త్యాగం చేసి ఉన్నాడు. ప్రాణం త్యాగించి మనల్ని కొన్నాడు, ఆయన ప్రాణాన్ని త్యాగించాడు. మరి నీకు జీవితం ఎలా ఉంది? నా యేసు కోసం ప్రాణం త్యాగం చేసే జీవితం ఉందా? లేదు. లేకపోతే అది దౌ దైవ చిత్తానుసారమైన జీవితం కాదు. దైవ చిత్తానుసారమైన జీవితం లేకపోతే నువ్వు బ్రతికి వేసి చచ్చిపో. దేవుని యందు దేవుని కోసం చచ్చిపో. అది మోక్ష మార్గానికి తెలుసుకోబడుతుంది, అంటే పరలోక రాజ్యానికి మార్గం తెలుసుకుంటుంది. దీని యొక్క వాక్యానుసారంగా జీవితంలో నింపబడి ఉండాలి. ఈ భాష సామెతలు, అదే సామెతలు పది పదకొండులో
నీతిమంతుని నోరు జీవపు ఊట,
నీతిమంతుల ఓ నోరు జీవపు ఊట.
భక్తిహీనుల నోరు బలాత్కారం మరుగుపరచును.
ఆ నీతిమంతుల నోరు జీవపు ఊట. ఎప్పుడైతే దేవుడు ఎప్పుడైతే దేవుడు ఎవరితో మాట్లాడుతుంటాడో తెలుసా? నీతిమంతులతో మాట్లాడుతుంటాడు. హల్లెలూయా. నీతిమంతులతో మాట్లాడుతుంటాడు. నీతిమంతులతో మాట్లాడిన ప్రతి ఒక్క మాట ఉంటుందో తెలుసా? అట్టె తెచ్చ కొట్టేలా ఉంటది. హల్లెలూయా. అక్కడ అక్కడ మాటలు నీతిమంతులతో మాట్లాడిన ఒక మాట ఎలా ఉంటుందో తెలుసా? నీ యొక్క హృదయాన్ని కద కదిలిస్తూ ఉంటూ ఉంటుంది. నీతిమంతులతో మాట్లాడిన ఒక మాట వింటే ఎలా ఉంటుందో తెలుసా? నేను అసలు ఈ యొక్క లోకంలో జీవించడం వేస్టా వ్యర్థం అనుకుంటావు. ఈ నీతిమంతుల యొక్క మాట వింటే ఎలా ఉంటుందో తెలుసా? దేవుని యొక్క చిత్తానుసారంగా నడవాలనుకుంటావు.
నీ యొక్క నీతిమంతుల యొక్క బోధిస్తున్న యొక్క బోధను వింటే ఎలా ఉంటుందో తెలుసా? అవు నా కోసమే జీవిస్తున్నా, నా కోసమే మరణించాడు, నా కోసమే మాట్లాడుతున్నాడు. ఈ రోజు నేను నా యొక్క జీవితం మార్చుకొని చేస్తూ ఉంటావు. ఇంకా బలాత్కారమును
భక్తిహీనుల నోరు బలాత్కారము మరు మరుగుపరుచును.
భక్తిహీనుల నోరు బలాత్కారము మరుగుపరచును. ఎప్పుడైతే నువ్వు భక్తిహీనంగా ఉంటావు అంటే వాక్యానుసారంగా లేకుండా జీవిత యొక్క వాక్యానుసారంగా జీవితం లేదు, ప్రార్థన జీవితం లేదు, ప్రార్థన జీవితం లేదు. ఎప్పుడు చూసినా అబద్ధం అబద్ధం అబద్ధము అబద్ధము అబద్ధము. దేవుని యొక్క వాక్యం నీ యొక్క హృదయంలో నాటబడలేదు. ఒక దేవుని యొక్క వాక్యం నీ హృదయంలో నాటబడిన అపవాదన సాతాను నీ నీ లోకానికి తీసుకొని వచ్చి ఆ వాక్యం అనే యొక్క పరిశుద్ధమైన యొక్క వాక్యాన్ని తుడిచివేస్తున్నావు. ఎవరైనా ఎవరైనా విశ్వాసులే కాదు, ఎవరైనా ఎవరైనా ఆ జీవితంలో కలిగి ఉన్నారు కనుకనే కనుకనే శాంతి సమాధానము లేకుండా పోతుంది. అర్థమైందా? డైరెక్ట్ ప్రొడక్షన్ ఎవరికి ఉంటుందో తెలుసా? నీతిమంతుల యొక్క నీతిమంతుని యొక్క క్రియలు నడిచినప్పుడు డైరెక్ట్ ప్రొడక్షన్ ఉంటుంది. ఏ యొక్క అపవాది నీ దగ్గర ఎదుకు రాదు, ఎలాంటి యొక్క ఎలాంటి యొక్క చెడు క్రియ నీలోకి రావు, ఎలాంటి యొక్క ఎలాంటి యొక్క నోటుల నుండి కూడా అబద్ధ క్రియలు విడుదల కావు. నీతోనైతుందా చెయ్యి, నీతోనైతుందా చెయ్యి, ఎవరితోనైతుంది? దేవునితో అవుతుంది. దేవుని యొక్క దేవుని యొక్క ఆయన యొక్క పక్షాన, యెహోవా దేవుని యొక్క పక్షాన నిలబడి నువ్వు చేయి క్రియలు. కానీ నీ యొక్క సొంత ఆలోచన కానీ నీ యొక్క సొంత తలంపులు అసలే పెట్టకు. అది అది యొక్క జీవిత గ్రంథమున అది ఒప్పుకోదు. నీ చెడు క్రియలే నీ ప్రాణాన్ని త్యాగ నీ యొక్క ప్రాణాన్ని నరకంలో కాలు పెడుతున్న జాగ్రత్త. నువ్వు మాట్లాడుతున్న అబద్ధం యొక్క మాట నరకగ్నిలోకి దారి తీస్తుంది, జాగ్రత్త. ఎవరి కోసమే కాదు నువ్వు అబద్ధం ఆడేది, లోకానుసారం జీవితం కోసం అబద్ధం ఆడేది. దేవుని యొక్క సంకల్ప చేత నింపబడి ఉండి ఆయన కృపావరము చేత నింపబడాలి. ఆయనకు ఆశీర్వాదం పొంద పొందాలని సిద్ధంగా ఉండాలి. అయితేనే ఆశీర్వాదం వస్తుంది. చివరిగా కీర్తన ముప్పై ఏడు ముప్పై,
నీతిమంతుల నోరు జ్ఞానము మార్ జ్ఞానం జ్ఞానమును గూర్చి వచించును,
నీతిమంతుల నోరు జ్ఞానము గురించి వచించును,
వారి నాలుక న్యాయమును ప్రకటించును.
వారి నాలుక న్యాయం ప్రకటించును. అర్థమైందా? నీతిమంతుల నోరు జ్ఞానాన్ని బోధిస్తుంది. నీతిమంతుల నోరు ఏమవుతుందో తెలుసా? దేవుడి యొక్క పక్షాన ఉంటుంది కదా. బైబిల్ ఉన్నదే నడుస్తుంది, బైబిల్ ఉన్నదే చెప్తుంది.
అర్థమైందా లేదా? అది న్యాయానికి ద్వారా తీస్తుంది. నువ్వు చేస్తున్నది కరెక్టే అని పరిశుద్ధాత్మ దేవుడు అప్పుడు మెచ్చుకుంటాడు. ప్రేమ కుమార కుమార్తె, నీ యొక్క జీవితంలో ఏదో మిస్టేక్ అయి ఉంది, అందుకే దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఇప్పుడే తీర్మానం చేసుకో, తీర్మానం చేసుకొని తీర్మానం చేసుకో, దేవుడు క్షమించబోతున్నాడు. ఎవరైనాను ఎవరైనాను ఏదో మిస్టేక్ జరగబోతుంది, ఏదో మిస్టేక్ జరిగి ఉంది. ఒకరిని మెచ్చుకోవాలనో, లేదా ఒకరి దగ్గర మెప్పు పొందాలనో, లేదా వారు దూరం అవుతారనో నీలో ఏదో ఏదో దేవునికి వ్యతిరేక పని జరుగుతూ జరిగి ఉంది. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడి ఉన్నాడు. ఇప్పుడే తీర్మానం చేసుకో, దేవుడు నిన్ను బాగు చేయబోతున్నాడు. దేవుడు నీ నోరును ముట్టబోతున్నాడు. దేవుడి యొక్క దేవుడిని దేవుడు నీ తల మీదకి ఆశీర్వాదం కుమ్మరించబోతున్నాడు. ముప్పై ఒక వచనంలో
నిర్దోషులను కనిపెట్టుము,
నిర్దోషమును కనిపెట్టము,
యథార్థవంతులను చూడుము,
నిర్దోషమును కనిపెట్టము, యథార్థవంతములను చూడము.
సమాధానపరచువారి సంతతి నిలుచును గాని,
ఆ నిర్దోషమును కనిపెట్టము, యథార్థము చూడము, సమాధానమును
సమాధానపరచువారి సంతతి
సమాధానం పరచువారి సంతతి నిలుచును గాని
నిలుచును గాని ఒకడైనను నిలువ నిలువకుండా
ఒక్కడైనను నిలవకుండా
అపరాధులు నశించుదురు.
ఒక్కడైనా నిలవకుండా అపరాధులు నశించును,
భక్తిహీనుల సంతతి
భక్తిహీనుల సంతతి నిర్మూలమగును.
నిర్మూలమగును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ పరిశుద్ధాత్మ తెలియపరుస్తున్నారు, దేవుని యొక్క సంకల్పం చేత అంటున్నాడు. ప్రియమైన కుమార కుమార్తె, పరిశుద్ధాత్మ దేవుడు నా కోసమే మాట్లాడను అనుకుంటే, ఎవరైనా నా కోసం మాట్లాడుతాను అనుకుంటే ఇప్పుడే తీర్మానం చేసుకో. నీ జీవితంలో ఏదో మిస్టేక్ జరిగింది, నీ యొక్క జీవితంలో బైబిల్ లేనిదే నువ్వు నీ యొక్క ఆ సొంత క్రియలతో చొప్పున చేసి ఉన్నావు కావచ్చు. మార్చబోతున్నాడు. ప్రార్థన చేసుకుందామా? సర్వలోక అధిపతి, నీతిమంతుడా, నీతి సూర్యుడా, మహిమగల దేవా, తేజస్సుడా, నీకు వందనాలైనా. నీవే గొప్ప దేవుడు, నమ్ముచున్న వారన్నంత నీవు తప్ప ఈ లోకంలో ఎవరు లేరయ్యా. నైనా నీవే సహాయమును సహాయం చేయమని వింటున్న మాటను యొక్క నా హృదయాలను నాటబడి నీ యొక్క ఆశీర్వాద దీవెనలు కుమ్మరించి సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.